हिंसा, नफरत, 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 असत्य, सत्य, असत्य।
ये विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
అట్లా ఏ విధంగా అవమానించే విధంగా మాట్లాడిండ్రో ఒక ప్రతిపక్ష నాయకుడిగా మనం చూసినాం. అంటే ఒక ఆయన పార్లమెంటులో ఎట్లా గెలిచి వచ్చినాము, పదేండ్లు అంతకుముందు వాళ్ళు ఏం చేసిండ్రు, పదేండ్లు మోదీ గారు ఏం చేసిండ్రో దాని మీద జరగాలి చర్చ. ప్రెసిడెంట్ గారు హిందూ గురించి మాట్లాడలే, ముస్లిం గురించి మాట్లాడలే ప్రెసిడెంట్ రాష్ట్రపతి గారు, ప్రెసిడెంట్ గారు. సో వాళ్ళు మాట్లాడిన రాష్ట్రపతి గారి యొక్క ప్రసంగం పైన విషయాలను పక్కకు పెట్టి ఆయన హిందువులంటే హింసాత్మకం, హిందువులంట హింస చేసేవాళ్ళంట, హిందువులంటే అబద్ధం మాట్లాడేటోళ్ళంట. హిందువులను ఏమన్నాడు ఆయన ఇప్పుడు? హింస, హింస, హింస అంటే హిందువులు హింస చేసేటోళ్ళు. మనమంతా హిందువులమంటే హింస చేసేటోళ్ళు. అంటే హిందువులని అంటే హిందువులు అంటే ఎవరు? అందరమా ఒక్కరమా? ఆయన ఒక్కరి గురించి మాట్లాడిండా? హిందువుల గురించి మాట్లాడిండు. మరి ఆయన ఏందో ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏందో తెలియదు. ఆయన హిందువా లేకుంటే ఇంకోటా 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 మనకు తెలియదు. ఆయనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఆయన ఏందో ఆయన ఏందో ఎక్స్ప్లెనేషన్ ఆయన్నే ఇచ్చుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల గురించి హింస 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 అని మాట్లాడితే, అసత్య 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 అని మాట్లాడితే మరి ఎటువంటి ఆపోజిషన్ లీడర్ ఉన్నాడో మనం ఓసారి చూడండి. అయ్యా మేము అరవై ఏళ్ళు ఇది చేసినాం, మీరు పదేళ్ళకి ఇది చేయలేదని చెప్పమంటే చెప్పాలి. ఓకే పదేళ్ళకి ఇది చేయలేదు నువ్వు అని అడగాలి. ప్రతిపక్ష నాయకుడిగా ఇది చెయ్యి అని చెప్పాలి. అది వదిలేసి మొత్తం మన ధర్మం మీదనే హిందువుల మీదనే పడ్డాడు ఆయన. అంటే వారు ఓన్లీ మతము అనే దాని మీదనే రాజకీయం చేయదలుచుకున్నది కాంగ్రెస్ పార్టీ. కానీ అంటున్నది ఎవరిని? భారతీయ జనతా పార్టీని అంటున్నారు, మతతత్వ పార్టీ అని. మతాన్ని గురించి మాట్లాడుతున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇది అన్ని విషయాలు కూడా మనం పూర్తిగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మోదీ గారు ఎంత గంభీరంగా ఒకటే రెండే వాళ్ళు అన్నాడు, ఎంత సాఫ్ట్గా చాలా హిందువుల గురించి ఆ విధంగా మాట్లాడడం చాలా గంభీరమైనటువంటి అంశం, అటువంటి మాట మాట్లాడడం అన్నాడు.